ప్రకాశం జిల్లా పొదిలిలో భారీ దొంగతనం జరిగింది. విశ్వనాథపురంలోని aws కార్యాలయం ఎదురుగా ఉన్న ఓ ఇంట్లో పట్టపగలు దొంగలు పడ్డారు. సుమారు 20 తులాల బంగారం, 2 కిలోల వెండి గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించినట్టుగా సమాచారం. విషయం తెలుసుకున్న వెంటనే సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన ఘటనా స్థలానికి చేరుకుని దొంగతనం జరిగిన తీరును పరిశీలించి బాధితులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. తమకు న్యాయం చేయాలని బాధితులు పోలీసులను వేడుకున్నారు.
చూశారు బీరువాలో అవి కూడా లేవు.
ఆ.
మా వాళ్ళు వచ్చి బయటకు వచ్చి
బీరువా తాకావా?
ఆ చిన్న డోర్ కొంచెం దాకా
ఆ. సీసీలు ఎక్కడ ఉన్నాయి లోపల?
మా ఇంకో ఫోను తాళం
కోటి తలకాయ పక్క పెట్టుకోటి.
ఆ.
అక్కడ తాళం ఉంటే అది తీసారు, దాన్ని తీసుకున్నారు.
ఆ. ఆ.
నేను ఆ డోర్ తీసుకుంటే మా వాళ్ళు ఏమన్నా
తాళాలు బయట పెట్టేదానికి ఎందుకయ్యా తాళాలు?
బంగారం వెండి డబ్బు సంచి
ఊరగడ్డ పెట్టావు, డబ్బాల్లో పెట్టలేదా? ఎవరు పెట్టారు?
నువ్వు పెట్టినావేమో చెప్పు పెద్దాయన, వాస్తవం చెప్పు.
అట్ట వాటిలో పెట్టారు సార్.
మీ ఇంట్లో నువ్వు ఒక్కడవేనా? మీ ఆడవాళ్ళు లేరా?
మా ఇద్దరు పనికి వెళ్ళాం.
పనికి వెళ్ళారు. ఏం పనికి వెళ్తారు?
నేను కరెంట్ పని చేస్తాను సార్. ఇప్పుడు వెళ్ళాం.
ఆ.
నేను వచ్చి చూసి మా వాళ్ళు ఏమైనా పని లేదని వచ్చి పడుకుందామని చెప్పేసి నేను అనుకొని డోర్ తీసి ఉంటే ఇటు బయటకు వచ్చాను, గీని కింద పడింది.
ఆ.
అప్పుడు నాకు డౌట్ వచ్చింది సార్.
ఉమ్.
ఈ గుడ్డలన్నీ కింద పడేసి ఉన్నాయి.
దేనిలో పెట్టావు అంత ఆ?
అది కూడా సార్ స్టీల్ బాక్స్ ఒకటి ఉంది, ఆ బాక్స్ ఎత్తపోయింది.
ఏది?
ఈ బాక్స్ ఆ ఇంట్లో ఉంది సార్, చూపించాను డబ్బులు పెట్టిందని. అలాంటి బాక్స్ స్టీల్ బాక్స్.
ఇది దాకావా? ఎక్కడ దాకావు నువ్వు?
అది ఈ డోర్ ఏం దాకా సార్, అది దాకా సాఫ్ట్వేర్లో తలా 20,000 వస్తుంది సార్.
ఏం జాబ్ వచ్చింది? ఆ.
అయితే వచ్చిన డబ్బులు వడ్డీ కట్టలేక తెచ్చాం. మా ఆరము రెండు నెక్లెస్లు తెచ్చాం బ్యాంక్ నుంచి, విజయ బ్యాంక్ నుంచి.
యాడ నుంచి? ఆ.
అవి 7 పెట్టాను.
ఆ.
నిన్న అమ్మ పెళ్ళికి పోతే అవి వేసుకుంది.
ఏమేం పోయి? ఓకే.
మ్యారేజ్
వేసాయండి శ్రీగారు మళ్ళీ మొత్తం.
ఏమేం పోయినాయి? ఏంది?
రెండు హారాలు పిల్లలు, చెప్పుల దండ ఒకటి,
ఆ. ఆ?
నిమిషం.
చెప్పుల దండ,
ఆ.
ఉంగరాలు,
ఆ.
5.
వెండి సొంగులు గింగులు చేసుకుంటారు.
ఈ పని జరిగింది.
ఈ రోజు ఇంకో పక్క ఉందా?
ఇద్దరం పనికి వెళ్ళాము. వెళ్ళొచ్చేలకు తలుపు తీసి ఉంది. నిన్న మ్యారేజ్ ఉంటే కొంచెం సరుకు అవి తెచ్చి పెట్టుకున్నాం, ఈ బంగారు వస్తువులు. అంతకుముందు దేవుడి సామాన్ అవి మొత్తం లోన్ ఉన్నాయి. నేను 12:30 కల్లా వచ్చేలకు మొత్తం డోర్ తీసుకున్నారు. మా వాళ్ళు తీసుకున్నారని అనుకున్నా, కానీ ఇంట్లోకి పోయాక అన్నీ తీసి పెట్టున్నారు.
ఎప్పుడు జరిగింది అది?
అది 12:30 మధ్యాహ్నం.
మధ్యాహ్నం పూట.
ఈలోపు నేను 12:30కు వచ్చాను.
మీరు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు? ఇంట్లో వెళ్ళారా?
నేను పనికి వెళ్ళాను,
పనికి వెళ్ళారు. మీ ఇంట్లో మీ ఆడవాళ్ళు లేరా?
ఆమె పనికి వెళ్ళింది.
ఆహా.
అవును. పని అంటే ఇప్పుడు సాయంత్రం కల్లా ఉంటారు కదా! రోజంతా మరి.
నేను ఎలక్ట్రీషియన్ కదా,
ఆ!
ఆమె ఏం పని చేస్తుంది?
నాకు చెప్పు. ఆమె కూలి పనికి వెళ్ళింది.
ఆహా.
ఎంత పోయిందన్న?
అతను 20 సవర్లు బంగారము.
ఎంత పోయిందన్న? ఎంత పోయింది?
మొత్తం 30 సవర్లు పడింది. మొత్తం 30 తులాలు ఎంత ఉంటుంది చూడు.
20 సవర్లు బంగారము నువ్వు చెప్పింది, 2 కేజీలు 20 తులాలా? 20 సవర్లా?
20 తులాలు.
అమౌంట్?
అమౌంట్ 10 లక్షలు, 20 లక్షలు ఉంటుంది.
20 లక్షల. వెండి?
వెండి వచ్చి 2 కేజీలు, 2 లక్షలు ఉంటుంది.
రాజలక్ష్మి, మా ఊరు పొదిలి. 8:30 కల్లా నేను పనికి పోయిన, కూలి పనికి పోతా సార్.